Hi friends, welcome to my channel. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్ అయితే కామెంట్ చేయండి అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. మనం నార్మల్గా యూట్యూబ్లో షార్ట్స్ చూస్తుంటాం, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తుంటాం కదా. ఆ టైంలో మనకి ఏమైనా ప్రమోషన్స్వి వస్తాయి కదా, అంటే ఈ ప్రోడక్ట్ టూ రూపీసే, ఫైవ్ రూపీసే, టెన్ రూపీసే అని చెప్పేసి అట్లా లో కాస్ట్ వచ్చేవరకు మనం కొంచెం టెంప్ట్ అయ్యి ఓకే తక్కువ ఉన్నాయి కదా ఆర్డర్ చేద్దాము అట్లా అనుకుంటాం కదా. అట్లా కూడా అట్లా నేను కూడా అట్లానే అనుకున్నాను. అట్లా అనుకొని ఇవి అయితే ఆర్డర్ చేశాను ఒక యాప్లో. బట్ మీరు మాత్రం అట్లా అస్సలు చేయకండి. ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే కొంచెం క్వాలిటీ మంచిగా ఉండి కాస్ట్ ఉన్నవే తీసుకోండి. తక్కువ కాస్ట్ ఉన్నాయని చెప్పేసి నేను కూడా తొందరపడి తీసేసుకున్నా. బట్ క్వాలిటీ అయితే అస్సలు బాగాలేదు, వేస్ట్. వాటికి five rupees waste, ten rupees కూడా వేస్ట్, ఎంతైనా వేస్టే అనిపించింది నాకైతే. ఒక వన్ ఆర్ టూ ప్రోడక్ట్స్ మంచిగా వచ్చాయేమో, రిమైనింగ్ అన్నీ వేస్ట్ వచ్చాయి. చూడండి ఏమేమి ప్రోడక్ట్స్ తీసుకున్నాను అనేది అనేది ఇక్కడ వీడియోలో చూడండి. ఫస్ట్ బ్రూమ్ స్టిక్ హోల్డర్ తీసుకున్నాను. అది జస్ట్ మనం వాల్కి పెట్టి దాని మీద బ్రూమ్ స్టిక్ పెట్టగానే కింద పడిపోయింది. ఒక అట్లీస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ కూడా, వన్ మినిట్ కూడా ఉండలేదు అది. అండ్ ఇంకా మోమోస్వి అవి షేప్స్ది ఉంటుంది కదా, సమోసా షేప్ అండ్ అట్లాంటి షేప్స్వి ఒకటి తీసుకున్నాను. And watermelon cutter. And next వచ్చేసి ఫనల్, ఇది బాగుంది క్యూట్గా అని చెప్పేసి తీసుకున్నాను. కెమెరా షేప్లో షార్ప్నర్. ఇది మన ట్యాప్కి ఎక్స్టెండర్ ఉంటుంది కదా, అంటే మనం సింక్ క్లీన్ చేసుకోవాలి అన్నప్పుడు కొంచెం యూజ్ అవుతుంది అని తీసుకున్నాను. ఇది ఒక వన్ వీక్ కూడా వచ్చిందో రాలేదో సడన్గా ఇరిగిపోయింది, ఏమైందో కూడా అర్థం కాలేదు నాకు. బట్ ఏ ప్రోడక్ట్స్ అయినా ఎక్కువ డేస్ అయితే రావు, మనం కంటిన్యూస్గా యూజ్ చేస్తే వన్ వీక్ కాదు వన్ ఆర్ టూ డేస్లోనే ఖరాబ్ అయిపోతాయి. ఇది వచ్చేసి రెయిన్ కోట్ అని చెప్పి తీసుకున్నాను. మన నార్మల్ కవర్ ఉంటుంది కదా, మనం వెజిటేబుల్స్ అవి కొన్నప్పుడు ఇస్తారు కదా కవర్, అదే కవర్ కొంచెం పెద్ద సైజులో ఉంది అంతే. దానికి రెయిన్ కోట్ అని పెట్టినారు. అండ్ అవి చిన్న క్లిప్స్ లాగా ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. ఈ హ్యాంగర్ ఇచ్చారు కానీ అది అసలు ఏ రకంగా కూడా ఉండట్లేదు. సింక్ దగ్గర కోసం అయితే నేను ఎక్కువ ఐటమ్సే తీసుకున్నాను, బట్ అన్నీ వేస్టే. దీనికి అది ఇచ్చారు కానీ దానికి సక్షన్దే లేదు అసలుకి. దీనికి ఇది ఇచ్చారు, దీనికి కూడా ఏమీ లేదు. అంటే మనకి వాటికి గ్రిప్ అనేదే లేదు అసలుకి. వాటిని మనం ఎట్లా యూజ్ చేసుకోవాలో నాకైతే అర్థం కాలేదు అసలుకి. నేను ఇది deodap అనే యాప్లో తీసుకున్నాను. If in case మీరు ఎవరైనా ఒకవేళ ఎక్కడైనా చూసి బాగుంది యాప్ అని చెప్పి మాత్రం తీసుకోవాలి అనుకుంటే మాత్రం అస్సలు తీసుకోకండి, వేస్ట్.
అసలు వర్తే కాదు, ఈ ఒక్క ప్రోడక్ట్ కూడా మంచిగా లేదు. వాళ్ళు మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, నాకు నేను ఒక ఎయిటీన్ ప్రోడక్ట్స్ అట్లా ఆర్డర్ చేశాను అనుకుంటా. సగం ప్రోడక్ట్స్ రానే లేదు నాకు. వాళ్ళు అన్నీ కూడా పంపించలేదు. మళ్ళీ unboxing video అడిగారు, పెట్టాను. పెడితే మీరే బాక్స్ని ఓపెన్ చేసి మళ్ళీ రీ అన్ అన్బాక్స్ చేసిన తర్వాత మళ్ళీ ప్యాక్ చేసి పెట్టారు అట్లా ఇట్లా అని చెప్పేసి అన్నారు. నాకైతే అమౌంట్ పంపించలేదు, ఏవైతే ఐటమ్స్ రాలేవో అది కూడా పంపించలేదు. వాళ్ళు అడిగారని unboxing video కూడా పెట్టాను, బట్ అయినా వాళ్ళు ఏది పంపించలేదు. సో ఎవరైనా ఒకవేళ తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇందులో అసలు తీసుకోకండి, వేస్ట్. కొంచెం మనీ ఎక్కువైనా పర్లేదు, మనం క్వాలిటీ చూసి కొనుక్కోవడం బెటర్. ఇవి అయితే చాలా చీప్ ప్రోడక్ట్ అండ్ వాళ్ళకి ఒక కస్టమర్ కేర్ అనేది కూడా ఏదీ లేదు. తీసుకోవాలి అనుకుంటే మాత్రం తీసుకోకండి. deodap యాప్ నేమ్ వచ్చేసి. ఈ వీడియో అయితే మీకు ఏమైనా హెల్ప్ఫుల్ అయితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియో అయితే బాయ్.